ఓం నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను సప్త శనివారాల వ్రతము మొదలుపెట్టానండి. ఈ వ్రతం ఎలా చేసుకోవాలో నేనైతే సింపుల్గా ఎలా చేసుకుంటానో మీకు వివరంగా చెప్తానండి. నేను ఈ వ్రతాన్ని ఫోర్ ఇయర్స్ బ్యాక్ అయితే చేశాను. నేను కోరుకున్న కోరిక అయితే తీరిందండి. ఖచ్చితంగా మీరు కూడా చేసి చూడండి, ఫలితం అయితే దక్కుతుంది. నా కోరిక తీరితే తర్వాత మళ్ళీ ఏడు శనివారాలు మళ్ళీ వ్రతం చేస్తానని చెప్పేసి అయితే కోరుకున్నాను దేవుణ్ణి. ఖచ్చితంగా నా కోరిక నెరవేరింది. రెండోసారి మళ్ళీ ఏడు శనివారాలు వ్రతం అయితే చేసి నేను ఆ దేవుడికి సమర్పించుకున్నాను. ఈ పూజ పెద్ద పూజ, మనం అయితే చేయలేము అని అయితే మాత్రం అనుకోవద్దు. చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు, మనకి ఓపుకున్నంతలోనే. నేను ఫోర్ ఇయర్స్ బ్యాక్ అయితే ఎలాగైతే చేశానో ఇప్పుడు కూడా అలాగే చేశాను. మీకైతే చూపిస్తాను చూడండి. ముందు రోజు ఇల్లంతా శుభ్రం చేసుకున్నాను. పూజకు కావాల్సిన సామాగ్రి అంతా కూడా మా వారైతే తెచ్చిచ్చేశారు నాకు. తెల్లవారుజామున మూడు గంటలకైతే లేచానండి. ముందుగా నేనైతే స్నానం చేసి తర్వాత పాయసం అయితే తయారు చేసుకున్నాను. తయారు చేసుకుని పక్కన అయితే పెట్టేసాను. ఈ వ్రతం ఉదయమే కాదు సాయంత్రం కూడా చేసుకోవచ్చు, కానీ నేనైతే మాత్రం ఉదయాన్నే చేస్తాను. ఈ వ్రతం ఏ రోజుల్లోనైనా చేసుకోవచ్చు, కాకపోతే శనివారం అయ్యి ఉండాలన్నమాట. మేము మంచి రోజుల్లో చేసుకుంటాము అని అనుకుంటే మార్గశిర మాసం, మాఘమాసం, కార్తీక మాసాల్లో అయితే చేసుకోవచ్చు అంటండి. నేను కథలో అయితే చదివాను అనమాట. ఈ వ్రతం చేసుకునేటప్పుడు నేనైతే పూజా విధానం, వ్రత కథలు కూడా నేనే చదువుకుంటాను స్వయంగా. చదవడానికైతే నా దగ్గర అయితే బుక్ అయితే లేదండి, అందుకని నెట్లోంచి డౌన్లోడ్ చేసుకుని పూజా విధానం జిరాక్స్లు అయితే తయారు చేసి పెట్టుకున్నాను అనమాట. అప్పుడు అదే చదివాను, ఇప్పుడు కూడా అదే చదువుతున్నాను. ముందు దేవునికి పీఠం అయితే తయారు చేసుకోవాలి. మనం పీఠకం ఎక్కడైతే పెట్టుకుంటున్నామో అక్కడ కింద పసుపు రాసి ముగ్గు వేసుకుని కొంచెం పసుపు కుంకుమ వేసుకోవాలి. తర్వాత పీట కూడా పసుపు రాసి బొట్లు పెట్టి ముగ్గు వేసుకుని పీట అక్కడ ఉంచుకోవాలి. ఆ పీట మీద రెడ్ క్లాత్ వేసి స్వామివారి ఫోటో అయితే పెట్టాలన్నమాట. ఆ స్వామివారి ఫోటో ఎలా ఉండాలంటే శ్రీదేవి భూదేవి కలిపి అయితే ఉండాలంటండి. నేను కథలో అయితే చదివాను. నేను ఆ పటాన్ని కొనుక్కున్నాను అప్పుడు, ఇప్పుడు కూడా అదే పటం పెడుతున్నాను. ఆ పటానికి గంధము కుంకుమ బొట్లు అయితే పెట్టుకుని తులసిమాల వేసుకుని పువ్వులు అయితే అలంకరించుకున్నాను అనమాట. ఈ పూజకి అతి ముఖ్యంగా కావలసిన వస్తువు అంటూ ఉందంటే పిండి ప్రమిదలు అనమాట. ఆ పిండి ప్రమిదల్ని నేను ముందే బెల్లం, పాలు, అరటిపండు కలిపి ముందే ప్రమిదలను అయితే రెడీ చేసి అయితే పెట్టేసుకున్నాను. ఆ ప్రమిదలకి గంధం కుంకుమ బొట్లతో అలంకరించుకున్నాను.
ప్రమిదలు పెట్టడం కోసం తమలపాకులు అయితే పేర్చుకుంటున్నాను. ఆ తమలపాకులు పేర్చుకున్న తర్వాత కొంచెం కొంచెం అక్షంతలు అయితే వేసుకోవాలి. వేసుకుని అప్పుడు ప్రమిదలను అయితే పెట్టుకోవాలన్నమాట. అలాగే పెట్టుకుంటున్నాను. ప్రమిదల్లో ఆవనెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేసి వెలిగించాలన్నమాట దీపం. నేనైతే ఇప్పుడు నువ్వుల నూనె వాడుతున్నాను. ఇప్పుడు ఒక్కొక్క కుందిలో ఏడేసి ఒత్తులు అయితే వెయ్యాలి. ఎందుకంటే ఏడు శనివారాల వ్రతం కదా ఇది, అందుకనే మెయిన్గా కావాల్సింది ఏడేసి ఒత్తులు వేసుకుని దీపాలు అయితే పెట్టాలి. ఈ పూజకు సంబంధించినవన్నీ రెడీ చేసుకుని ముందుగా వినాయకుడిని అయితే పూజించుకోవాలి. పసుపుతో వినాయకుడిని అయితే చేసుకుని మనం ఆ వినాయకుడిని అయితే పూజించాలన్నమాట. మనం ఏ పూజ చేసినా ముందుగా వినాయకుడి పూజ అయితే చెయ్యాలి కదా. ఈ పూజ కూడా అంతే, ఫస్ట్ వినాయకుడి పూజ అయితే చేయాలన్నమాట. ఈ వ్రతం చేయడం వల్ల ఆర్థిక బాధలు కానీ ఆరోగ్య బాధలు కానీ ఉద్యోగం వ్యాపారం ఎలాంటి బాధలు ఉన్నా సరే ఈ వ్రతం చేయడం వల్ల మనస్సు ప్రశాంతంగా ఉంటుందంటండి. ఈ పూజ ఇంట్లో కానీ దేవాలయంలో కానీ కూడా చేసుకోవచ్చంటండి. ఇదంతా కూడా నేను బుక్లో చదివైతే మాత్రమే చెప్తున్నాను మీకు. ఈ స్వామివారి పూజలో ఏడు ప్రమిదలు ఏడేసి ఒత్తులు వేస్తున్నాం కదా, అలాగే ఏడు రకాల ప్రసాదాలు ఏడు రకాల పళ్ళు పెట్టాలి అని అనుకుంటారు. అలాగైతేనే ఈ పూజ చేయాలి, లేకపోతే చేయకూడదు అని చెప్పేసి అనేసి అనుకుంటారు. అలా అనేమి లేదండి. ఎన్ని ప్రసాదాలు పెట్టామన్నది కాదు, ఎక్కువ శ్రద్ధతో చేసామా లేదా అన్నదే చూస్తారు భగవంతుడు. ఏ ప్రసాదం పెట్టినా పెట్టకపోయినా ఆయనకి వడపప్పు సెలవుడి పెట్టి ఈ పూజ అయితే చేసుకోవచ్చండి. ముందుగా పసుపు గణపతిని అయితే పూజించుకోవాలి. మనకు వచ్చిన మంత్రాలన్నీ చదువుకుని, రాకపోయినా మనసులో ధ్యానం చేసుకుని ఆ గణపతికి ధూపం దీపం నైవేద్యం అన్నీ సమర్పించుకోవాలి. గణపతికి బెల్లం ముక్క అంటే ఇష్టం కదా, బెల్లం నైవేద్యంగా పెట్టి, స్వామి నేను వెంకటేశ్వర స్వామి వ్రతం అయితే చేసుకుంటున్నాను, ఆ వ్రతాన్ని సంపూర్ణంగా జరుపుకునేటట్లు దీవించి తండ్రి అని చెప్పేసి గణపతిని వేడుకుని హారతిచ్చి ఇప్పుడు వెంకటేశ్వర స్వామి వ్రతం అయితే మొదలు పెట్టుకోవాలన్నమాట. పూజలో శ్రీ వెంకటేశ్వర అష్టోత్తరము, మహాలక్ష్మి అష్టోత్తరము, పద్మావతి అష్టోత్తరము, శతనామావళి చదువుకుంటూ పూజ అయితే చేసుకోవాలి. చదవలేని వాళ్ళు గోవిందా గోవిందా అనుకుంటూ పూజ చేసుకోవాలన్నమాట. లేదంటే ఇప్పుడు ఫోన్లో చాలా వీడియోలు అయితే వచ్చేసాయి కదా, ఆ వీడియో పెట్టేసుకుని పూజ అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు తాంబూలం నైవేద్యం పెట్టాలి. తాంబూలం పెట్టేసి నైవేద్యం పెట్టినప్పుడు కొబ్బరికాయ కొడతాం కదా, అప్పుడు మనం ఏమైతే కోరుకుంటున్నామో ఆ కోరిక అయితే చెప్పుకుని కొబ్బరికాయ కొట్టి ఆ స్వామికి నైవేద్యం పెట్టాలి. స్వామికి హారతి ఇచ్చి మనం కూడా హారతి తీసుకోవాలన్నమాట. తర్వాత మంత్రపుష్పం చెప్పుకోవాలి. ఆ తర్వాత ప్రదక్షిణలు చెయ్యాలి. మనం పైకి లేచి మూడు ప్రదక్షిణలు అయితే చేసి తర్వాత క్షమార్పణం కూడా చెప్పుకోవాలన్నమాట. అంటే స్వామి, నేను నీ పూజ చేశాను, నేనేమన్నా తప్పులు చేస్తుంటే నన్ను క్షమించు తండ్రి అని చెప్పేసి క్షమాపణ అడగాలన్నమాట స్వామివారిని. ఇక్కడతో పూజ అయితే కంప్లీట్ అవుతుంది. ఇక్కడి నుంచి ఆ స్వామివారి కథలు అయితే ఉంటాయన్నమాట. ఐదు కథలు అయితే ఉంటాయి. నేను ఎప్పుడు కూడా ఐదు కథలు చదువుతాను. ఆ ఐదు కథల్లో ఒక కథ అయితే మీకైతే చెప్దాం అనుకుంటున్నాను నాకు వచ్చిన రీతిలో. కలియుగంలో వెంకటేశ్వర స్వామి తనకిష్టమైన భక్తుడు విశ్వపతి అంట. ఆ విశ్వపతికి నేను ఒక విశేష వ్రతం గురించి నీకు చెప్తాను. ఆ వ్రతం అంటే నాకు చాలా ఇష్టము, అందరూ ఆచరించడానికి ఎంతో సులభతరంగా ఉంటుంది అని చెప్పేసి వెంకటేశ్వర స్వామి విశ్వపతితో చెప్పాడంట. కలియుగంలో మానవులందరూ చాలా కష్టాలు అయితే పడుతున్నారు. అందులో నా భక్తులైన కొందరు వారి వారి కష్టాలు చెప్పుకొని నన్ను వేడుకుంటున్నారు. ఎన్నో వ్యయ ప్రయాసలు కూర్చి తిరుమల యాత్ర చేసి నన్ను దర్శించుకుంటున్నారు. నా భక్తులంటే నాకు అత్యంత ప్రీతి. నా మీద పూర్తి భారం వేసి ధర్మపదంలో జీవితం గడిపే వారి బాధ్యత నేనే వహిస్తాను. ఇప్పుడు నేను వివరిస్తున్న ఈ వ్రతం శ్రీ వెంకటేశ్వర వ్రతకల్పం అనే పేరుతో ప్రసిద్ధి పొందగలదు. ఈ వ్రతం నాకు అత్యంత ప్రియమైనది. ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఎవరైతే ఆచరిస్తారో వారి ఈతి బాధలన్నీ తక్షణమే నివృత్తి కాగలవు. ఈ వ్రతము ఎవరినైనను ఎప్పుడైనను ఆచరించవచ్చును. ప్రత్యేకించి మార్గశిర, మాఘ, కార్తీక మాసములందు కానీ, పౌర్ణమి, పంచమి, సప్తమి, ఏకాదశి తిథుల యందు కానీ, శ్రవణ స్వాతి నక్షత్ర రోజుల యందు కానీ ఆచరించిన మిక్కిలి ఫలదాయకము. కలియుగంలో నా భక్తులైన మీరు అనుభవిస్తున్న కష్టాలన్నీ నాకు తెలియను అని చెప్పేసి వెంకటేశ్వర స్వామి చెప్పారనమాట. మీకు ఎప్పుడు ఏ కష్టం వచ్చినా, ఏ ఆర్థిక సమస్యలు కానీ, ఆరోగ్య సమస్యలు కానీ, ఉద్యోగ వ్యాపార సమస్యలు కానీ కలిగి మనశ్శాంతి లేనప్పుడు ఈ వ్రతము ఆచరించిన ఎడలే తక్షణమే ఆయా సమస్యలన్నీ తొలగిపోగలవు అని చెప్పేసి వెంకటేశ్వర స్వామి విశ్వపతికి చెప్పాడనమాట. ఏ ఇంట్లో శుభకార్యం చేసుకున్నా సరే ఈ వ్రతము చేసుకుంటే శుభకార్యం నిర్విఘ్నంగా జరిగి వెయ్యి రెట్లు శుభప్రదం కాగలదని చెప్పేసి వెంకటేశ్వర స్వామి. ఈ వ్రతం ఆచరించిన వెంటనే సకల సుఖశాంతులు అష్టైశ్వర్యములు లభించగలవు. ఈ వ్రతమును ఉదయమును కానీ సాయంకాల సమయం అందు కానీ ఈ వ్రతం ఆచరించవచ్చు. ఈ వ్రతము ఐదు అధ్యాయములతో కూడుకున్నది. ఈ ఐదు అధ్యాయాలు భక్తితో పఠించవలెను. ఈ వ్రతం గృహమునందు కానీ, వసతి గృహమునందు కానీ, ఆలయమునందు కానీ, ఏ పుణ్యక్షేత్రమునందు కానీ, నదీ తీరమును కానీ ఈ వ్రతం చేసుకోవచ్చని వెంకటేశ్వర స్వామి విశ్వపతికి చెప్పాడు. మీకు వీలైతే బంధుమిత్రులను ఆహ్వానించి ఈ వ్రతం ఆచరించవచ్చు.
ఈ వ్రతము ఆచరించిన వారికి, విన్నవారికి, ప్రసాదము భక్తితో స్వీకరించిన వారికి అష్ట ఐశ్వర్యములు కలుగగలవు. ఈ వ్రతమును పూర్వకాలంలో నా ప్రియభక్తులైన ఎందరో మునీశ్వరులు ఆచరించి ఎన్నో దివ్యాశీస్సులు పొందినారు. భూలోకవాసులైన మీ అందరికీ ఈ వ్రతము మిక్కిలి ఆనందమయమై అనేక శుభములను కలుగచేయును. ప్రశాంతతతో నన్నే తలుచుకుంటూ ఈ వ్రతము ఆచరించిన ఎడల వ్రత ఫలము మిక్కిలిగా ఉండగలదు. ఈ వ్రతము ఆచరించు విధానము మిక్కిలి సులభతరము. కలియుగంలో మీకు గల కష్టాలన్నీ నాకు తెలియను. అందువలననే అత్యంత కఠోర నిష్ఠతో చేసే తపస్సులకు, యజ్ఞయాగాదులకు నిచ్చు ఫలము కేవలం ఈ వ్రతము ఆచరించుట వలనే మీరు పొందగలరు అని వెంకటేశ్వర స్వామి విశ్వపతికి చెప్పాడనమాట. ముందుగా మండపమును ఏర్పాటు చేసుకుని నా ప్రియ సఖులైన శ్రీదేవి భూదేవిలతో కూడియున్న నా పటమును మండపముపై ఉంచవలెను. ముందుగా పసుపు వినాయకుడిని పూజించవలెను. అటు తర్వాత ఈ వ్రతమునందలి ఐదు అధ్యాయములను భక్తి శ్రద్ధలతో పఠించవలెను. ఇదియే ప్రథమ అధ్యాయము. మిగిలిన నాలుగు అధ్యాయములు నాకు అత్యంత ప్రీతిపాత్రులైన విశ్వామిత్ర, వశిష్ఠ, భరద్వాజ, అత్రి మునీశ్వరులు ప్రవచించారు. ఈ ఐదు అధ్యాయములు పఠించిన తర్వాత నాకు ప్రియమైన స్తోత్రములను పఠించవచ్చును. ప్రతి అధ్యాయమునకు చివర గోవింద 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 అని మూడుసార్లు స్మరించ. ఈ కలియుగములో సామాన్య మానవులైన మీ అందరి కష్టాలు నాకు తెలియను. కావున మరొక విశేషమును కూడా చెప్తాను. ఈ వ్రతము ఇంత వివరంగా చేసుకునే శక్తి లేనివారు మీరు ఒక్కరే నా పటమును ఎదురుగా ఉంచుకుని విఘ్నేశ్వరునికి, నవగ్రహ దేవతలకు, అష్ట దిక్పాలకులకు మనస్సులోనే నమస్కరించుకుని ఈ ఐదు కథలను పఠించి మీకు వీలున్న ఏ ఫలమునైనా నాకు నివేదించి ప్రసాదంగా స్వీకరించవచ్చును. ఈ విధంగా చేసినా కూడా మీ కార్యసిద్ధి కాగలదు. మీ కష్టాలన్నీ తొలగిపోగలవు. మీకు సకల శుభాలు కలుగగలవు. ఎవరైతే ఈ వ్రతానికి మిక్కిలి భక్తి శ్రద్ధలతో ఆచరించెదరో వారి ఇంటికి స్వయంగా నేనే ఏదో రూపంలో వచ్చి ప్రసాదాన్ని స్వీకరిస్తాను. నా అనుగ్రహం మీ అందరి యందు నిరంతరము ఉంటుంది. ఈ స్వామివారు తిమ్మరాజు విశ్వపతి రామకృష్ణమూర్తి విశ్వపతి అను భక్తునికి ఈ విధంగా తనకు అత్యంత ప్రీతికరమైన తాను ఎల్లప్పుడూ నివసించే తిరుమల కొండపై ఈ వ్రతము విధానమును అనుగ్రహించారు. కలియుగ వాసులైన మనమందరము ఈ వ్రతాన్ని ఆచరించి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహానికి పాత్రుడు కావలెను. ఈ వ్రతము ఆచరించినంతనే మన కష్టాలన్నీ తొలగిపోయి అనేక శుభ ఫలితములు పొందవచ్చును.
ఇలా స్వామివారు విశ్వపతికి ఈ కథల గురించి వివరించారంట. ఇంకా నాలుగు కథలు అయితే ఉన్నాయండి. ఆ నాలుగు కథలు కూడా ఒక్కొక్క వారం ఒక్కొక్క కథనైతే చదివి వినిపిస్తాను నాకు వచ్చిన విధంగా. నేను కథ చదివే విధానం మీకు నచ్చితే నా వీడియోని లైక్ చేయండి. నేను చేసే పూజా విధానం మీకు నచ్చితే, ఇంకా మీకు డౌట్లున్నా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను. ఈ వ్రతం అయితే చాలా ఈజీ అండి. చూసారు కదా నేనైతే ఎంత సింపుల్గా చేసుకున్నానో. మీరు కూడా మీకు నచ్చినట్టు మీ బడ్జెట్ తగ్గట్టు కూడా ఈ వ్రతం అయితే చేసుకోవచ్చు. విన్నారు కదా, నేను కథ అయితే చదివి వినిపించాను. అందులో కూడా స్వామివారు కూడా మీరు నాకు ప్రసాదాలు పెట్టకపోతే ఒక పండు పెట్టైనా సరే నా వ్రతం చేసుకోండి అని చెప్పేసి స్వామివారు విశ్వపతికి అయితే చెప్పారు. మనము ఎన్ని ప్రసాదాలు పెట్టామన్నది కాదండి, మనం భక్తి శ్రద్ధలతో చేసామా లేదా అన్నదే కావాలి. ఈ వ్రతం అయితే చెయ్యండి, ఖచ్చితంగా ఫలితాన్ని అయితే చూస్తారనమాట. మీకు డౌట్లు ఉంటే కామెంట్ బాక్స్లో అయితే రాయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. నాకు తెలియనివి తెలుసుకుని బుక్లో చదివైనా మీకు రిప్లై అయితే ఇస్తానన్నమాట. ఈ వ్రతానికి ఒక సినిమా చూసినంత ఖర్చు కూడా అవ్వదనమాట. అయితే సప్త శనివారాలు కదండి, కన్నా ఏడు వారాలు కూడా నేను వ్రతం చేసి ఫుల్ వీడియోలు అయితే పెడతాను. వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.